ఛానలుకి స్వాగతం. జనవరి మాసం తర్వాత Thularasi వారి ఇంట్లో వారికి ప్రాణహాని, ఇది తెలిస్తే 100% మీరు తప్పించుకోగలుగుతారు. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు జనవరి మాసం తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఇంట్లో వారికి ప్రాణహాని ఏ విధంగా పొంచి ఉంది, ఎవరికి పొంచి ఉంది, అలాగే వారిని కాపాడుకోవటానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పెద్ద ప్రమాదం నుండి మీరు ఏ విధంగా బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే ఎప్పుడూ కూడా ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనం వీరికి ఉంటుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం మర్చిపోలేకపోతారు. విదేశీయానం వీరికి చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా వీరు చాలా బాగా రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. ఈ Thularasi వారికి సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష కూడా ఉంటుంది. కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోప్పడతారో అంత త్వరగా చల్లబడతారు కూడా. మనోచాంచల్యం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది వీరికి అస్సలు ఉండదు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. కాబట్టి తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ఈ రాశివారిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వాటి వంటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే వీరు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. అయితే జనవరి మాసం తర్వాత వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఈ Thularasiలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో జనవరి మాసం తర్వాత వీరి జీవితంలో కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో మీ ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఎన్నో రోజులుగా ఉద్యోగంలో మీరు పై అధికారులతో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ యొక్క ఇబ్బందులు తొలగిపోవటానికి మీరు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఈ సమయంలో కూడా వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎంత శ్రమ పడ్డా కానీ మీ పై అధికారులు మీ శ్రమను గుర్తించకపోవటం, ఇటువంటి అంశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రమోషన్ గురించి, ఆర్థిక పెరుగుదల గురించి మరికొంత సమయం పాటు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే తోటి ఉద్యోగస్తుల నుండి మాత్రం మీకు సహాయ సహకారాలైతే లభిస్తాయి. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే వ్యాపారస్తుల జీవితంలో చూసినట్లయితే వ్యాపారం దినదినం అభివృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులైతే మీరు వ్యాపారంలో చేయబోతున్నారు. అలాగే కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు అనేది మీకు లభించబోతుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న చిన్న సమస్యలు అంతకుముందు వచ్చినప్పటికీ ఈ సమయంలో ఆ సమస్యలను అన్నింటినీ కూడా మీరు అధిగమించగలుగుతారు. అలాగే ఈ సమయంలో వారితో నాణ్యమైన సమయాన్ని గడపటం మాత్రమే కాకుండా విహారయాత్రలకు వెళ్లటానికి మీరు ప్లాన్ చేసే అవకాశాలు కూడా Thularasi వారి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే Thularasi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి సంస్థలో మీకు ఉద్యోగం లభిస్తుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, అలాగే ఆ ఉద్యోగం విషయంలో కావచ్చు, మీరు సంతృప్తి పొందే ఉద్యోగమైతే మీకు లభించబోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితం సాఫీగా సాగిపోతుంది. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న Thularasi వారికి వివాహ యోగం అనేది ఉంది. కాకపోతే కొన్ని సమస్యలు వచ్చి పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు ధైర్యంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే వివాహం నిశ్చయం అయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ రావటం, ఇటువంటి సమస్యలైతే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు ఎదుటి వ్యక్తి మనస్సు నొప్పించకుండా మాట్లాడటం అనేది చాలా ఉత్తమం. అలాగే సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి మాత్రం మరికొంత సమయం పాటు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునేవారు కూడా ఈ సమయంలో మీరు నూతన వ్యాపారాలు మొదలు పెట్టవచ్చు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక నూతన వ్యాపారం మొదలు పెట్టేవారు మాత్రం అనుభవం ఉన్న వ్యాపారం జోలికి మాత్రమే వెళ్ళాలి. అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్తే మాత్రం మీరు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అన్ని అంశాల్లో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల అంశాలైతే మీకు కనిపిస్తున్నాయి. అలాగే పోటీ పరీక్షలు రాసేవారు విద్యార్థులు కూడా శ్రద్ధగా చదువుకున్నట్లయితేనే అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు, మంచి ఉత్తీర్ణతను పొందుకుంటారు. అయితే ఈ యొక్క జనవరి మాసం తర్వాత Thularasi వారి ఇంట్లో వారికి ప్రాణహాని అనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు, మీ కుటుంబ సభ్యుల్లోని వ్యక్తులు కొన్ని ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఆర్థిక నష్టం కావచ్చు, లేకపోతే వారు మానసికంగా కృంగిపోయే విధంగా వారిపైన కొన్ని ఆరోపణలు చేయటం కావచ్చు. ఈ విధంగా ఒక ప్రతికూల సమస్యనైతే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా వెళ్లటం కూడా మంచిది కాదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అస్సలు మంచిది కాదు. లేకపోతే మాత్రం మీరు మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, శివారాధన చేసినట్లయితే, శివ భగవానుడి ఆలయానికి వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించినట్లయితే ఈ ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే మీరు ఎటువంటి మానసిక ఆందోళన పెట్టుకోకుండా శివారాధన చేయండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి ఆ బోలాశంకరుడు మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతాడు. అయితే Thularasi వారు వారి జీవితంలో ఇంకా అనుకూల ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలంగా ఉన్న వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా వీరికి మేలు చేస్తుంది. అలాగే తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలైతే పొందుకుంటారు. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఇంకా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ముఖ్యంగా Thularasi వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం వీరికి కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. చూశారు కదండి, తులారాశిలో జన్మించిన వారికి జనవరి మాసం తర్వాత వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఇంట్లోని వారికి ప్రాణహాని కనిపిస్తుంది, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.